అల్హమ్దులిల్లాహి రబ్బిల్ ఆలమీన్ వస్సలాతు వస్సలాము అలా రహ్మతుల్ ఆలమీన్ సయ్యిదినా వ నబీయినా వ ఖాయిదినా ముహమ్మద్ వ అలా ఆలిహి వ సహ్బిహి వ మన్ వాలాహు ఇలా యౌమిద్దీన్. అభిమాన మిత్రులు, మీ అందరికీ నా ఇస్లామీ అభివాదం. అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతుహు. మనం నిత్యం చేసుకునే అభివాదం ఏమిటండి? అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతుహు. కనుక అస్సలాం అంటే అల్లాహ్ పేరు. అల్లాహ్కు గల నామంలో ఒక నామం ఏంటి? అస్సలాం అంటే శాంతి ప్రదాత. అంటే శాంతిని ఎవరు అనుగ్రహించగలరు? అల్లాహ్ సుబ్హానహు వతఆలా మాత్రమే అనుగ్రహించారు. కనుక అలా బిదిక్రిల్లాహి తత్మఇన్నుల్ ఖులూబ్ అని అల్లాహ్ సుబ్హానహు వతఆలా సెలవిచ్చారు. అంటే అల్లాహ్ నామ స్మరణతోనే మనసులు నెమ్మదిస్తాయి. ఆత్మ దేనివల్ల నెమ్మదిస్తుంది? దేనివల్ల ఆత్మకు శాంతి అనేది ఒనగూడుతుంది అంటే అల్లాహ్ స్మరణతోనే. ఎందుకంటే శాంతి ప్రదాతే ఆయన కనుక. సరే, కనుక అల్లాహ్ నామంలో శాంతి ఉంది. అల్లాహ్ సుబ్హానహు వతఆలా మనకు ఇచ్చిన ధర్మం ఏదైతే ఉందో ఇస్లాం, అందులో ఏముంది? అది కూడా దేని నుంచి? శాంతి నుండే వచ్చింది. అలాగే రోజు మనం చేసుకునే అభివాదం ఏదైతే ఉందో అది కూడా ఏమిటి? అస్సలాము అలైకుం, మీపై శాంతి కురియుగాక, మీపై శాంతి కురియుగాక. సరేనా? వరహ్మతుల్లాహి వబరకాతుహు, అల్లాహ్ కరుణా శుభాలు మీకు దక్కుగాక. అన్నా అల్లాహ్ యొక్క కరుణా శుభాలు మీ సొంతమవుగాక. చూసిన ఎంత అద్భుతమైన అభివాదం అండి, ఎంత అద్భుతమైన ఉదాహరణ ఎక్కడైనా ఉందా ప్రపంచంలో? లేదండి. Good morning, good evening, good night, శుభరాత్రి, శుభ సాయంత్రము, ఇవే ఉంటాయి, అవునా కదా? అయితే అస్సలాము అలైకుం, మీపై శాంతి కురియుగాక, అల్లాహ్ యొక్క శుభానుగ్రహాలు మీ సొంతమవుగాక. కనుక ఎంత అద్భుతమైన అభివాదం. కనుక అభివాదంలో ఏముంది? శాంతి ఉంది. సరేని. అదేవిధంగా మన విశ్వా విశ్వసించిన తర్వాత మన పేరు ఏమిటి? నా పేరు అబ్దుస్సలాం, మీ పేరు ఉమర్, ఆయన పేరు ఇబ్రాహీం. కానీ విశ్వసించిన తర్వాత మనల్ని ఏమంటారు? హువ సమ్మాకుముల్ ముస్లిం. ముస్లిం ఏమంటారండి? టోటల్ గా ముస్లిం. కనుక ముస్లిం అనే పదం అనేది ఎక్కడి నుంచి వచ్చింది? ఇది కూడా శాంతి నుండి వచ్చింది. అంటే శాంతిని కోరుకునేవారు, శాంతిని కోరుకునేవారు. విషయం అర్థమైందండి? కనుక ఇస్లాం ధర్మం అనేది అల్లాహ్ సుబ్హానహు వతఆలా యొక్క ప్రసాదించిన ఏకైక ధర్మం. కనుక మనం రోజు చెప్పుకునే అభివాద విధానం ఏంటి? అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతు. అంటే మన ఎదుటి వ్యక్తి ఏం చెప్తున్నామంటే, నా వల్ల నీకు ఎటువంటి హాని జరగదు, నేను నీ మేలుని కోరేవాడిని, నేను నీ అభివృద్ధిని కోరేవాడిని, నేను నీ బాగుని కోరేవాడినే తప్ప నీ కీడుని కోరేవాడిని, నీ వినాశనాన్ని కోరేవాడిని కాను. దేని ద్వారా చెప్తున్నాం మనం? అస్సలాము అలైకుం. కనుక ప్రారంభంలో ఏదైతే నేను చెప్పానో అస్సలాము అలైకుం, దాని యొక్క అనువాదం ఇది. కనుక ప్రవక్తలందరి అభివాదం ఇదే. ఆదం అలైహిస్సలాం తొలుత వెళ్ళి దేవతలకు దైవదూతలకు సలాం చేశారు. ఏం ఏమని సలాం చేశారు? అస్సలాము అలైకుం అన్నారు. దానికి దైవదూతలు ఏమన్నారు? వఅలైకుం అస్సలాం వరహ్మతుల్లాహి వబరకాతుహు. దైవదూతలు.
ఆదం అలైహిస్సలాం అల్లాహ్ దగ్గర వచ్చి చెప్పారు, నేను ఇలా చెప్పగా వారు అలా సమాధానం ఇచ్చారంటే ఇదే అభివాద విధానం నీ సంతానంలో తర్వాత తరాల వరకు, చివరి తరాల వరకు కొనసాగుతుంది. కనుక అనాది సంప్రదాయం ఏమిటి? అనాది కాలము సంప్రదాయం ఏంటి? ఆ అభివాద సాంప్రదాయం ఏంటంటే అదే అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతు. కనుక ఈసా అలైహిస్సలాం వారు కూడా, ప్రవక్త ఈసా అలైహిస్సలాం వారు కూడా ఏమని చెప్పేవారు? అస్సలాము అలైకుం అనేవారు. అదే అదే పదం. సరే, మనం దాన్ని అనువాదం చేసుకున్నామంటే మీకు శాంతి సమాధానం కలుగుగాక అంటున్నాం మనం. సరే, మరి ఆయన మాట్లాడిన భాష ఆరామిక్ భాష, అది తెలుగు కాదు కదా, సరేని ఆరామిక్ భాష. కనుక ఆరామిక్ భాష, హిబ్రూ భాష, అరబీ భాష దాదాపు ఉచ్చారణ పరంగా మనం తీసుకున్నట్టయితే దాదాపు దగ్గర పోలికలు కలిగిన భాషలు. ఎలాగైతే మన భారతదేశంలో ఉన్న అన్ని భాషలు, తెలుగు తీసుకోండి, తమిళం తీసుకోండి, మలయాళం తీసుకోండి, ప్రమాదం అని తెలుగులో చెప్తాం. అదే మీరు వెళితే తమిళంలో కూడా ప్రమాదమే, అదేవిధంగా మలయాళంలో వెళ్తే కూడా ప్రమాదమే. కనుక ఏంటి అక్కడ తోడు భాషలు అంటారు, అక్కడక్కడే ఉండక జంట భాషలు, తోడు భాషలు ఇవి. కనుక ఈ పదాలు ఏంటి సర్వసాధారణంగా అన్ని భాషల్లో ఉపయోగించ ఉపయోగించడం అనేది మనం చేస్తూ ఉంటాం. సరే, అలాగే హిందీలో ఉండే అనేక యొక్క భాషలు చతురత అంటారు, చాలా చాతుర్యం అంటారు, చతురత ఇది హిందీలో సర్వసాధారణం. ఇలాంటి అనేక పదాలు ఏంటి ప్రాంతీయంగా అంటే భారతదేశంలో అన్ని భాష భాష అనేది ఎక్కడో చోట పోలికలు అనేవి మనకు కనబడుతూ ఉంటాయి. కనుక ఒకే ప్రాంతంలో ఉన్న భాషల్లో పోలికలు రావడం అనేది సహజం. కనుక ఈసా అలైహిస్సలాం ఏమని చెప్పేవారు? తన అస్సలాము అలైకుం అనే చెప్పేవారు, అస్సలాము అలైకుం అనే చెప్పారు. కానీ ప్రవక్తలందరూ ఇతరులకు వారు అభివాదం చేయాల్సి వచ్చినప్పుడు ఏమని చెప్పేవారు? అస్సలాము అలైకుం అనే చెప్పేవారు ప్రవక్తలందరూ. కనుక మనం కూడా ఏం చెప్తామండి? అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతుహు. కనుక మాటకు ముందు అస్సలాము కబలల్ కలాం అంటారు. అంటే మనం ఒకరితో మాట్లాడక ముందు ఏం చేయాలి? ముందు సలాం చెయ్యాలి. సరేని? కనుక మనకు తెలుగులో ఏం చెప్తారంటే మామూలుగా చెప్పాలంటే తన తన నమస్కారం, ప్రతి నమస్కారం సంస్కారం అంటారు. సరే, కనుక అది తెలుగు వరకు మనం దాన్ని తీసుకు అంటే ఒక వ్యక్తిని మనం వెళ్ళి కలు కలిసేటప్పుడు ఏదో ఒక విశేష లాంటిది చెప్పి ఆ తర్వాత మనం మాట మొదలెడితే దానికి ఒక శుభ ప్రారంభంగా ఉంటుంది. సరేని? కనుక సంపూర్ణమైన అభివాదం ఏమిటంటే ఖచ్చితంగా అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతుహు. సరేని? ఈ రోజు ఇన్షాల్లా మనం తెలుసుకోబోయే ఐదు అంశాలు ముక్తసరిగా. అందులో మొట్టమొదటిది ప్రభు పరిచయం, రెండవది ప్రవక్త పరిచయం, మూడవది ధర్మ పరిచయం, నాలుగవది ఉజూ మరియు నమాజ్, ఐదవది ఉత్తమ నడవడిక.
ఐదవది ఏంటంటే ఉత్తమ నడవడిక. సరే, కనుక ప్రభు పరిచయం అంటే మన్ రబ్బుక్, ఇది ప్రశ్న. అంటే మీ ప్రభు, మీ నిజ ఆరాధ్యుడు, మీ పోషణకర్త, మీ సృష్టికర్త, మీ జీవన మరణాలకు కారకుడు, మీ అనుగ్రహ ప్రదాత ఎవరు? సూటి ప్రశ్న. ఎవరండి? ఎవ్వరి పేర్లు తీసుకోలేదు ప్రపంచంలోన, ఎవ్వరి పేర్లు ఎవ్వరు తీసుకోలేదు. సరే, అల్లాహ్ సుబ్హానహు వ తఆలా మాత్రమే. రబ్బీ అల్లాహ్. మన ప్రభు ఎవరండి? అల్లాహ్. మన పోషణకర్త ఎవరు? అల్లాహ్. సరేనా? మన ఉపాధి ప్రదాత ఎవరు? అల్లాహ్. మన అనుగ్రహ ప్రదాత ఎవరు? అల్లాహ్. మన రక్షకుడు ఎవరు? అల్లాహ్. మన జీవన మరణాల కారకుడు ఎవరు? అల్లాహ్ సుబ్హానహు. స్పష్టంగా అర్థమైందా? సరే, కనుక మన ప్రభు ఎవరండి? అల్లాహ్. ఎవరైనా ప్రశ్నించండి, ప్రభు ఎవరు? ఏం సమాధానం ఇవ్వాలి మనం? అల్లాహ్ నా ప్రభు. ఆయనే మనల్ని పుట్టించాడు, ఆయనే మనల్ని పోషిస్తున్నాడు, ఆయనే మనల్ని రక్షిస్తున్నాడు, ఆయనే మనలో జీవాన్ని పోశాడు, ఆయనే మనకి మరణాన్ని ప్రసాదిస్తాడు, ఆయనే మనల్ని మరణానంతరం మళ్ళీ తిరిగి బ్రతికించి లేపుతాడు, ఆయనే మనల్ని మన కర్మలకు అనుగుణంగా స్వర్గానికి నైనా పంపిస్తాడు, లేదంటే నరకంలో శిక్ష అనుభవించేలాగా చేస్తాడు. చూస్తున్నారని? కనుక మన రబ్బు కనగానే సమాధానం ఏం రావాలి? రబ్బి అల్లాహ్. సరే, అయితే ఈ నిజ ఆరాధ్యుడు, నిజ పూజ్యుడు అల్లాహ్ను వదిలేసి అనేక మంది అనేక వ్యక్తుల్ని ఏం చేశారు? ప్రభువులుగా చేసుకున్నారు. కనుక క్రైస్తవ సోదరులు యేసు ప్రభు అంటారు. యేసు ప్రభు మిమ్మల్ని పుట్టించాడండి? యేసు ప్రభు మిమ్మల్ని పోషిస్తున్నాడండి? యేసు ప్రభు మిమ్మల్ని రక్షిస్తున్నాడండి? లేదు కదండి, ఆయనే పుట్టాడు. యేసు ప్రభువే పుట్టారు అనదా. కనుక యేసుని ప్రభు అనడం తప్పు. ఈ తప్పు అని నేను చెప్పడం, యేసు ప్రభువే అంటున్నారు. అంటే మామూలు క్రైస్తవులు యేసు ప్రభు అంటున్నారు కదా, కనుక ఆ పదం వాడుతున్నాం. కనుక యేసు ఎవరు? ప్రవక్త, ప్రభువు కాదు. కనుక యేసు వారే ఉన్నాడు, ప్రభువా ప్రభువా అని నన్ను పిలుచు ప్రతివాడు పరలోక రాజ్యమున ప్రవేశింపడు గాని పరలోక మందలి ఉన్న నా తండ్రి చిత్త ప్రకారం నడుచుకున్న వాడే పరలోక రాజ్యమున ప్రవేశింపునని. నేను ప్రభు ప్రభువుని కాదు, నేను దాసుడను, నేను మానవ మాతృడను, నేను ఆరాధిస్తున్న ప్రార్థన చేశాడు యేసు అని. ఆయన ప్రార్థన చేశాడంటే దాసుడనే కదండి, దేవుడని కాదు కదా. కనుక దేవుడు ఎవరు? ఆయన కొలిసిన దేవుడు ఎవరు? ఆయన కొలిచిన ప్రభు ఎవరు? ఆయన ఎవరిని ప్రభుగా పిలిచాడంటే ఆయన ఎవరండి? అల్లాహ్. ఆయన ఎవరండి? అల్లాహ్. కనుక మన ప్రభు ఎవరు? అల్లాహ్. మన ప్రభు ఎవరండి? అల్లాహ్. కనుక అల్లాహ్ సుబ్హానహు వ తఆలా ఖురాన్లో సెలవిస్తున్న మాట ఖుల్ హువల్లాహు అహద్. ఈ విషయాన్ని తెలియజేయి, అల్లాహ్ ఒకే ఒక్కడు, అల్లాహు సమద్, అల్లాహ్ నిరపేక్షాపరుడు, సరేని, ఎవరి అక్కర అవసరం లేనివాడు. లం యలిద్, ఆయన ఎవరిని కనలేదు, భార్య పిల్లలు ఆయనకి లేరు. వలం యూలద్, మరి ఆయన కూడా ఒకరికి సంతానంగా లేరు, అంటే ఆయనకు తల్లిదండ్రులు కూడా లేరు. మరి అల్లాహ్ ఎలా ఉంటాడు అంటే వలం యకుల్లహు కుఫువన్ అహద్, ఆయనకు సాటి సమానం కాగలిగేది ఏది ఈ జగాన, ఈ ప్రపంచంలో, ఈ విశ్వం మొత్తంలో ఎక్కడా లేదు.
ఎందుకంటే విశ్వం సృష్టి, అల్లాహ్ ఎవరు? విశ్వకర్త. విశ్వాన్ని చేసిన వాడే అల్లాహ్, విశ్వకర్త. మరి సృష్టిలో ఏది ఆయనకు సమాధానం కాగలదు? ఏది సమాధానం కాగలదు కదా. ఎందుకు? ప్రతిదీ ఆయన ద్వారా ఉనికిలో వచ్చిందే కనుక అన్ని సృష్టితాలు ఆయన ఎవరండి? ఆయన ఒక్కడు మాత్రమే సృష్టికర్త. స్పష్టంగా కదా? కనుక మన ప్రభు ఎవరండి? అల్లాహ్. మన ప్రభు ఎవరు? అల్లాహ్. ఓకేనండి. అదేవిధంగా వ్యవహారిక భాషలో కొందరిని ప్రభువులుగా పిలుస్తాము. రాజుని ప్రభు అంటాము, ఒక యజమాని అంటే అతన్ని కూడా ప్రభు అని చెప్పే అవకాశం ఉంది. ఒక వ్యక్తి అతని పేరే ప్రభు ఉంటుంది, అతన్ని కూడా ప్రభు అని చెబుతాం. అయితే ఇది వ్యవహారికం, ఇది ఇది వ్యవహారికం అంటే అసలు అర్థంలో మనం దీన్ని వాడడం లేదు. అయితే అసలు అర్థంలో ప్రభు ఎవరు? అల్లాహ్ సుబ్హానహు. ఓకేనండి, క్లియర్? సరే, ఇప్పుడు రెండో విషయానికి వచ్చాం. రెండోది ఏంటంటే ప్రవక్త పరిచయం. అల్లాహ్ సుబ్హానహు వతఆలా మనుషుల్ని పుట్టించిన తర్వాత వారికి అపారమైన మేధాశక్తి అనేది అల్లాహ్ సుబ్హానహు వతఆలా ఇచ్చాడు. తెలివితేటలు అల్లాహ్ సుబ్హానహు బ్రహ్మాండమైనవి ఇచ్చాడు. అయితే ఈ మేధాశక్తి ఏదైతే ఉందో, ఈ తెలివితేటలు ఏదైతే ఉందో, ఇవే అతన్ని చాలా గట్టెక్కించగలవా? దీని ద్వారా అతను రుజుమార్గాన్ని నడవగలడా? దీని మార్గాన్ని అయిపోయాక ఇహలోకపు ఈ యొక్క సాగరం, సంసారం అనే సాగరంలో ఈ యొక్క నౌకదార అనేది అతను ఈదగలడా? ఈ తెలివి అనే నౌకదార అంటే అసాధ్యం. ఎందుకంటే తెలివి అనేక సందర్భాల్లో తోవ తప్పుతుంది. తెలివి అనేక సందర్భంలో తోవ తప్పుతుంది. మధ్య కొన్ని సందర్భాల్లో భ్రమిస్తుంది, మధ్య కొన్ని సందర్భాల్లో స్థిమితం లేకుండా పోతుంది. అవునా కదా? కనుక ఖచ్చితంగా మార్గదర్శకత్వం అనేది అవసరం, గైడెన్స్ అనేది అవసరం. కనుక అల్లాహ్ సుబ్హానహు వతఆలా ఏం చేశాడు? ఒక లక్ష ఇరవై నాలుగు వేల మంది ప్రవక్తల్ని ప్రభావింపజేశాడు. ఎంతమందినండి? ఒక లక్ష ఇరవై నాలుగు వేల మంది ప్రవక్తల్ని వేరు వేరు భాషలో, వేరు వేరు కాలాల్లో, వేరు వేరు జాతుల్లో, వేరు వేరు ప్రాంతాల్లో అల్లాహ్ సుబ్హానహు వతఆలా ప్రవక్తల్ని ప్రభావింపజేశాడు. కనుక అల్లాహ్ సుబ్హానహు వతఆలా ఖురాన్లో సెలవిచ్చిన మాట ఏంటంటే, కానీ ఆయన ప్రవక్తను పంపని జాతి అంటూ ఏదీ లేదని, ఇల్లా ఖలాఫీహా నది. ఖచ్చితంగా ఆ జాతిలో ఒక హెచ్చరించేవాడు రానే వచ్చాడు. ఆ రాని జాతి అనేదే లేదు. అంటే ప్రవక్తలు అనేక జాతుల్లో అనేక భాషల్లో వచ్చారు. దైవ గ్రంథాలు కూడా అనేక భాషల్లో అవతరించాయి, ఒకే భాషలో అవతరించలేదు. అయితే అంతిమ దైవ గ్రంథం ఏదైతే ఉందో అది అరబీలో అవతరించింది, అంతే. క్లియర్? సరే. కనుక ప్రవక్తలు వేరే వేరే భాషలో, వేరే వేరే ప్రాంతాల్లో, వేరే వేరే కాలాల్లో రావడం జరిగింది. కనుక ఈ ప్రవక్తల పరంపరలో మొదటి ప్రవక్త ఎవరంటే ఆదం అలైహిస్సలాం. ప్రవక్త ఆదం అలైహిస్సలాం, ఆడమ్ అంటారు. సరే, Prophet ఆడమ్. సరే, ప్రవక్త ఆదం అంటే తొలి మానవుడు, తొలి ప్రవక్త కూడా ఆదం. తొలి ప్రవక్త కూడా, తొలి మానవుడు కూడా. మనమంతా ఆయన సంతానం.
అంతా ఆదం పుత్రులు కనుక ఆదిమి అంటారు. ఏమంటారు? ఆదిమి. ఆదిమి అంటే ఆదిమి సంతానం, ఆదం సంతానం. విషయం అర్థమైందా? సరే సరే. కనుక ఈ పరంపరలో మొదటి వ్యక్తి ఎవరు? ఆదం అలైహిస్సలాం. చిట్ట చివరి వ్యక్తి ఎవరు అంటే ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం. చిట్ట చివరి వ్యక్తి ఎవరు? ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం. కనుక మనం అజాన్లో వింటాం, మొదటి అజాన్ ఏముంటుంది? అల్లాహు అక్బర్ అల్లాహు అక్బర్, అల్లాహ్ ఘనాఘనుడు అల్లాహ్ ఘనాఘనుడు. ఓకే, అష్హదు అల్లా ఇలాహ ఇల్లల్లాహ్, అల్లాహ్ తప్ప మరో నిజారాధ్యుడు లేడు. రెండోది ఏమిటి? అష్హదు అన్న ముహమ్మద్ రసూలుల్లాహ్, ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం అల్లాహ్ ప్రవక్తని నేను సాక్ష్యమిస్తున్నాను. విషయం అర్థమైపోయిందా నేను చెప్తున్నది? కనుక గమనించండి, ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు ఎవరు? చిట్ట చివరి ప్రవక్త. ఆయన ఎవరని? చిట్ట చివరి ప్రవక్త. సరేని, ఇప్పుడు ప్రవక్త గురించి మనకు తెలిసిపోయింది కదా. ఇప్పుడు గ్రంథాలు తీసుకుంటే గ్రంథాలు అనేకం ఉన్నాయి. ఖురానులో అల్లాహ్ సుబ్హానహు వ తఆలా తన తౌరాత్ గ్రంథం గురించి ప్రస్తావించాడు అల్లాహ్. దీని గురించి తౌరాత్ గ్రంథం. ఇబ్రాహీం అలైహిస్సలాం ప్రతుల గురించి అల్లాహ్ సుబ్హాన్ సూఫ్ ఇబ్రాహీం ప్రస్తావించాడు. అల్లాహ్ సుబ్హానహు వ తఆలా జబూర్ గ్రంథం గురించి దావీదుకు ప్రసాదించబడిన తన జబూర్ గ్రంథం గురించి ప్రస్తావించాడు. తన అదేవిధంగా ఈసా అలైహిస్సలాం అంటే యేసు వారికి అల్లాహ్ సుబ్హానహు ప్రసాదించిన గ్రంథం ఇంజీల్ ప్రస్తావన కూడా ఖురాన్లో ఉంది. వీటితో పాటు ఖురాన్ ప్రస్తావన కూడా ఖురాన్లో ఉంది. అంటే ఖురాన్లో ఎన్ని గ్రంథాల ప్రస్తావన ఉంది? ఐదు గ్రంథాల ప్రస్తావన ఉంది. అయితే కొన్ని గ్రంథాల ప్రస్తావన ఏమిటి అల్లాహ్ ఇచ్చాడో అయితే ప్రస్తావించలేదు. అనేక మంది అల్లాహ్ సుబ్హానహు వతఆలా ప్రముఖ లక్ష ఇరవై నాలుగు వేల మంది చెప్పాం కదా. ఖురాన్లో ఎంతమంది ప్రవక్తల పేర్లు ఉన్నాయి? ఇరవై ఐదు మంది ప్రవక్తల పేర్లే ఉన్నాయి. అంటే మిగతా వారి పేర్లు ప్రస్తావన రాలేదంటే వారు రాలేదని కాదు. సరే, చాలా ఇరవై ఐదు మంది యొక్క చాలా జీవితాలు ప్రభావవంతమైనది, మానవ చరిత్ర మీద అమితమైన ప్రభావం చూపినవి కనుక అల్లాహ్ వాటిని ఎక్కువగా ప్రస్తావించడం అనేది జరిగింది. కనుక ఈ ఐదు గ్రంథాలు అత్యంత ప్రభావవంతమైన కనుక నేటికి వీటి ఉనికి ఏదో ఒక రూపంలో ఉంది, నేటికి ఉంది వీటి ఉనికి. సరేనే, కనుక ఇది మనం గమనించాల్సిన విషయం. కనుక ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం పరిచయ విషయాన్ని మనం నేర్చుకున్నట్లయితే ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారి యొక్క పేరేమిటండి? ముహమ్మద్. సరే, ఆయన పేరేమిటి? ముహమ్మద్. మరొక పేరు అహ్మద్. మరొక పేరేమిటి? అహ్మద్. ముహమ్మద్ అంటే అత్యంత ప్రశంసనీయుడు, ఎక్కువగా పొగడబడిన వాడు. కనుక ఈరోజు ఒక్క నిమిషం కూడా ఇటు అటు పోకుండా ఇరవై నాలుగు గంటల నామ యొక్క ధ్వని ప్రపంచాత్మకం వినబడుతూనే ఉంది. అషద్ అన్న మహమ్మద్ రసూలుల్లాహ్, అషద్ అన్న మహమ్మద్ రసూలుల్లాహ్. ఇక్కడ అజాన్ అయిందంటే మరొక చోట అజాన్, మరొక చోట అజాన్, ఇంకో చోట ఇంకో చోట అయింది, ఇరవై నాలుగు గంటలు. సరేనా? చూస్తున్నారా? ఇది ఊరికే చెప్పేసి వచ్చేది కాదు, ఇది ఊరికే చెప్పేస్తే వచ్చేది కాదు. అల్లాహ్ ఏర్పాటు అయితే ఇది అవుతుంది, అన్యదా ఇది అవ్వదు. రెండోది అహ్మద్, అల్లాహ్ను అత్యధికంగా స్తుతించినవాడు, అల్లాహ్ను అత్యధికంగా స్తుతించినవాడు. కనుక నిజంగా ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారికి మించిన ప్రార్థనలు ఎవరు చెయ్యలేరు నిజంగా చెప్పాలంటే. సరేని, కనుక ఇది మన ఆయన ఇద్దరి ఆయన యొక్క రెండు పేర్లు, ఆయన రెండు పేర్లు. సరే, ఆయన యొక్క తండ్రి పేరు అబ్దుల్లా. ఆయన తండ్రి పేరు ఏంటంటే సరే, తల్లి పేరు ఆమినా. తల్లి పేరు ఏమిటి? ఆమినా. కనుక అబ్దుల్లా అని పేరు చెప్పగానే ఈరోజు మనం ఏం చేస్తున్నామంటే అబ్దుల్లా అంటే అది ముస్లిం ముద్ర వేసేస్తున్నాం, సరేనా? ముస్లిం అని ముద్ర వేసేస్తున్నాం. ముందు యూదుల పేర్లు అబ్దుల్లానే, క్రైస్తవుల పేర్లు అబ్దుల్లానే, చివరికి విగ్రహారాధకులు మక్కాలో ఉండే విగ్రహారాధకుల పేర్లు కూడా అబ్దుల్లానే. అంటే వాళ్ళు కూడా విగ్రహారాధకులు, గ్రంథ ప్రజలు కూడా నిజదైవంగా ఎవరిని నమ్మేవారు? అల్లాహనే నమ్మేవారు, వేరేక దైవాన్ని నమ్మేవారు కదా. వీరు సహకరిస్తారు, తోడ్పడతారు. ఈ రోజు ఎలాగైతే కొంతమంది ముస్లింలలో ఈ దర్గాలు గిర్గాల గురించి అపనమ్మకాలు ఉన్నాయి, సేమ్ అటువంటి నమ్మకాలు ఆనాడు ఉండేవి. అయితే వారు నిజదైవంగా ఎవరిని నమ్మేవారు? అల్లాహను మాత్రమే నమ్మేవారు వాళ్ళు కూడా. కనుక ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం తండ్రి గారి గురించి మనం తీసుకుంటే ఆయన పుట్టక ముందు కదా, ఆయన పుట్టక ముందు కదా ఆయన ఉన్నాడు. మరి ఆయన పేరేంటి? అబ్దుల్లా. ఇస్లాం ధర్మం ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారితో వచ్చిందని ఈరోజు చెప్తారు, వాడు ఇంకా లెంపలేసుకోవాలి. ఎందుకంటే ఈ అబ్దుల్లా అని పేరు సరే. అలాగే అబ్దుల్లా బిన్ సలాం యూదుడు, సరే, అబ్దుల్లా బిన్ ఉబై యూదుడు, వీరందరి పేర్లు ఏంటి? అబ్దుల్లా. విషయం అంటే సల్మాన్ అన్న పేరు ఎవరిది? క్రైస్తవుడు. ఆయన సల్మాన్ ఫారసీ ఎవరు? అప్పుడు క్రైస్తవుడు ఆయన. కనుక సల్మాన్ ఈ రోజు సల్మాన్ అని పెడతా, సల్మాన్ అంటే ముస్లిం కాదురా నైనా, అది ప్రాంతీయ పరంగా ఆ పేర్లు పెట్టుకుంటారు అంతే, సరేనా? కనుక సిరాజ్ అంటారు, ప్రభాకర్ అంటారు. ఏం తేడా రెండికి? సిరాజ్ అంటే ఆ సిరాజ్ ప్రభాకర్, సిరాజ్ అంటే సూరజ్, సూరజ్ మామూలు సూరజ్ చెప్తారు కదా, సూరజ్ ప్రభాకర్, రెండుకి తేడా ఏంటి? రెండు సూర్యుడే, భాష మారింది అంతేనా? ఓకే. ఇక ప్రవక్త పరిచయం వచ్చాక ఆయన తండ్రి పేరు ఏమిటి? అబ్దుల్లా. తల్లి పేరు ఆమినా. ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం ఎక్కడ జన్మించారంటే మక్కాలో జన్మించారు. మక్కాలో ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం జన్మించిన మీదట సరేని బాల్యము చుట్టుపక్కల ప్రదేశాల్లో పల్లె ప్రాంతాల్లో అనేది గడిచింది. ఆ తర్వాత యవ్వన దశలో ఆయన వ్యాపారం చేశారు. నలభై సంవత్సరాల వయసులో ఆయనకు దైవదూత్యం ప్రసాదించబడింది. అలాగే పదమూడు సంవత్సరాలు ఆయన ధర్మోపదేశం అనేది మక్కాలో చేశారు. ఆనక కొన్ని అనివార్య కారణాల వల్ల అల్లాహ్ ఆదేశం వరకు మదీనాకు ఆయన హిజ్రత్ చేసి వెళ్లడం జరిగింది. మదీనాలో మరో పది సంవత్సరాలు ధర్మబోధ చేశారు. అక్కడ ఓ సత్సమాజాన్ని, ఓ అద్భుతమైన సమాజాన్ని నిర్మించి ఆయన పరమపదించి అరవై మూడు సంవత్సరాల వయసులో అల్లాహ్ సన్నిధికి ఆయన చేరుకోవడం అనేది జరిగింది. బ్రీఫ్గా ఇది ఎవరి యొక్క చరిత్ర? ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం. కనుక ఆయనకు పుట్టుకుంది, మరణం ఉంది, అల్లాహకు లేవు. ఓకేనండి. కనుక ప్రవక్త ఎప్పుడు ప్రభు స్థాయికి వెదగలేడు, ఎదగలేడు, అసాధ్యం. ఓకేనండి, క్లియర్? సరే. కనుక మూడో విషయానికి వచ్చేది అంటే ధర్మ పరిచయం. కానీ మరి అల్లాహ్, ప్రవక్త వీరి ద్వారా మనకు వచ్చిన ధర్మం ఏంటి? అల్లాహ్, ప్రవక్త వాళ్ళ ద్వారా మన ధర్మం వచ్చింది, అదేమిటి? అదే ఇస్లాం. సరేనా? కనుక అల్లాహ్ సుబ్హానహు వ తఆలా ఖురాన్లో సెలవిచ్చిన మాట, అల్ యౌమ అక్మల్తు లకుం దీనకుం వ అత్మంతు అలైకుం నిఅమతి వ రదీతు లకుముల్ ఇస్లామ దీన. ఈ రోజు నేను నీ నేను నా అనుగ్రహాన్ని మీపై పరిపూర్ణం చేశాను. కానీ అల్యమ అక్మల్తు లకుం దీనకుం, కానీ మీ ధర్మాన్ని పరిపూర్ణం చేశాను, నా అనుగ్రహాన్ని అనేది పరిపూర్తి చేశాను, అలాగే మీకోసం ఇస్లాంను జీవన సంవిధానంగా ఎన్నుకున్నాను. ఎవరు చెప్తున్నారు ఈ మాట? అల్లాహ్ సుబ్హానహు వ తఆలా చెప్తున్నారు. కనుక మన ధర్మం ఏదండి? ఇస్లాం. మన ధర్మం ఏంటి? ఇస్లాం. ఇస్లాం అంటే ఏంటి? దైవం చెప్పినట్టు నడుచుకోవడం, ఈజీ. అది అరబీ. అల్ ఇస్తిస్లాం అంటే మీరు మామూలుగా అరబీలో మీరు లావాదేవీలు జరపాలంటే నేను తీసుకెళ్ళి ఏం చేస్తాను అంటే ఒక పుస్తకము ఒక మొబైల్ వెళ్ళి వాళ్ళకి ఇస్తాను. అప్పుడు ఇస్తస్లంతు అని నేను ఈ వ్యక్తి నుండి ఈ వస్తువును తీసుకున్నాను అని కింద చేసి రాసి పెడతాను. మన ఇస్తిస్లాం అని ఉంటుంది. ఏముంటుంది? కనుక ఇస్లాం అనేది ఏంటి? కానీ మనల్ని మనం సమర్పించుకోవడం. ఎవరికి? ఎవరికి పడితే వాడికి కాదు, ఎవరికి? అల్లాహకు మాత్రమే. ఎవరికండి? అలా. కనుక మన ధర్మం ఏంటని? ఇస్లాం. కనుక మన ప్రభు అల్లాహ్, మన ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం, మన ధర్మం ఇస్లాం. కనుక ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు అన్నారు, మన్ రదియ బిల్లాహి రబ్బన్ వబిల్ ఇస్లామి దీనన్ వి ముహమ్మదిన్ రసూలన్. ఎవరైతే అల్లాహ్ను తన ప్రభువుగా, ఆ ఇస్లాంను తన ధర్మంగా, ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం అని తన ప్రవక్తగా నమ్మి నడుచుకుంటారో వారు స్వర్గంలో ప్రవేశిస్తారు. వారు స్వర్గంలో ప్రవేశిస్తారు. ముక్తసరిగా అర్థమైంది కదా, చూచాయి కానీ ఏమి ఇది లేదు కదా, క్లియర్. ఓకే. ఇప్పుడు మూడో విషయానికి, నాలుగో విషయానికి మనం వచ్చాం. అదేంటంటే ఉజూ మరియు నమాజ్. సరే, ఉజూ మరియు నమాజ్. ఉజూ వజూ రెండు ఉంటాయి. వజు అంటే తన మనం ఉజూ కోసం ఉపయోగించే నీళ్ళని ఏమంటారు? వజు అంటారు. ఉజు అంటే చేసే పద్ధతిని ఉజు అంటారు. ఉజు దేనికోసం చేయబడుతుంది అంటే ప్రధానంగా నమాజు కోసం చేయబడుతుంది. కానీ రెండవది ఖురాన్ పారాయణ కోసం చేయబడుతుంది. మూడవది నిత్యం మనం చాలా పరిశుద్ధ వ్యవస్థ అవస్థలో ఉండాలని చేసుకుంటాం. సరేనా? అయితే ప్రధానంగా దేనికోసం చేయబడుతుంది? నమాజు కోసం ఉజూ చేయబడుతుంది. కనుక అల్లాహ్ సుబ్హానహు వ తఆలా ఖురాన్లో సెలవిచ్చాడు, ఇదా కుమ్తుం ఇలా సలాతి ఫగ్సిలు వుజూహకుం వ ఐదియకుం ఆ సరే ఇలల్ మరాఫికి వంసహు బిరూసికుం వ అర్జులకుం ఇలల్ కఅబైన్. అల్లాహ్ సుబ్హానహు ఉజూ విధానాన్ని ఖురాన్లో పేర్కొన్నాడు. మీరు నమాజు కోసం సమాయత్తమైతే ఉజూ చేసుకోండి అన్నాడు. కనుక మనం ఐదు పూటల నమాజు కోసం సమాయత్తమైనప్పుడు మనం ఏం చేయాలి? ఉజూ చేసుకోవాలి. కనుక నమాజ్ ఎన్ని ఎన్ని తూర్లు చేయాలి మనం రోజుకి? రోజుకి ఐదు తూర్లు, ఐదు సార్లు నమాజ్ మనం చేయాలి. ఫజర్, జొహర్, అసర్, మగ్రిబ్, ఇషా. సరేనే? ఫజర్ నమాజ్ రెండు రకాతులు, జొహర్ నమాజ్ నాలుగు రకాతులు, అసర్ నమాజ్ నాలుగు రకాతులు, మగ్రిబ్ నమాజ్ మూడు రకాతులు, అలాగే ఇషా నమాజ్ నాలుగు రకాలు. సరేని? ఈ పట్టిక ఉంది, మీరు పుస్తకంలో చూసుకోగలరు. సరే, ఇప్పుడు చివరి విషయానికి మనం వచ్చేసాం. అదేమిటంటే ఉత్తమ నడవడిక. ఇవన్నీ విశ్వాసము, ఆచరణ, ఈ రెండు. ఇది విశ్వాసం, ఇదేంటి ఆచరణ. ఈ రెండు మనలో తీసుకొచ్చే మార్పు ఏమిటి? అదే ఉత్తమ నడవడిక.
నా బిహేవియర్ మారాలి, నా ప్రవర్తన మారాలి, నా మాట మారాలి, నా ఆలోచించే తీరు మారాలి, నా చూసే దృష్టి అనేది మారాలి. ప్రతీది అనేది విశాలత కలిగి ఉండాలి. కానీ అందరూ దైవదాసులే, అందరూ దైవదాసులే అన్న భావన మనలో చోటు చేసుకోవాలంటే దేవుడు ఒక్కడే అన్న భావన ఉన్నప్పుడే అది సాధ్యమవుతుంది. కనుక అల్లాహ్ సుబ్హానహు వ తఆలా ఖురాన్లో సెలవిచ్చిన మాట ఏమిటంటే, అత్తాయిబూన అల్-ఆబిదూన అల్-హామిదూన అస్-సాయిహూన అర్-రాకిఊన అస్-సాజిదూన అల్-ఆమిరూన బిల్ మఅరూఫ్ వన్నాహూన అనిల్ మున్కర్ వల్ హాఫిజూన లిహుదూదిల్లాహ్ వబష్షిరిల్ ముమినీన్. ఈ ఆయతలో అనేక సద్గుణాలు పేర్కొన్నాయి. అందులో మొట్టమొదటి తౌబా. తౌబా అంటే మన నిర్వాకాలకి గాను, మన చెడు చేష్టలకి గాను కానీ మనం పశ్చాత్తాపం దైవ సన్నిధిలో మనం క్షమాపణ వేడుకోండి. దీన్ని ఏమంటారు? తౌబా అంటారు. దీన్ని ఏమంటారండి? తౌబా. అంటే మనం ఒక మంచి చెయ్యాలి అంటే ముందు ఏం చేయాలి? సరే, ఒక మంచి చేయాలంటే ఏం చేయాలి? ముందు చెడును వదిలేయాలి. ఎలా దానికి మనం ఎలా అర్థం చేసుకోగలము? ఉదాహరణకి ఈ బాటల్లో చెడు నీళ్లు ఉన్నాయి, అశుద్ధ జలం ఉంది, సరేని. ఇప్పుడు ఇందులో శుద్ధమైన జలాన్ని నేను వేయాలి అంటే ఆ అశుద్ధమైన జలాన్ని ఉంచి ఎన్ని బిందెలు నీళ్ళు పోసినా ఇది శుద్ధమవ్వదు. ఏం చేయాలి నేను? ముందు దీన్ని తీసి పారేయాలి ముందు, తర్వాత కడుక్కోవాలి, ఆ తర్వాత శుద్ధ జలం వేయాలి. కనుక మన జీవితంలో కూడా మనం ఏం చేయాలి? ముందు పాపాల్ని విడనాడాలి, పాపాల్ని పూర్తిగా విడనాడాలి. మనల్ని, మన యొక్క ఆత్మను మనం కడుక్కోవాలి. కడుక్కున్న తర్వాత మంచి కర్మల కోసం సమాయత్తం అవ్వాలి, మంచి కర్మలు మనది. కనుక ముందు మన యొక్క సత్ప్రవర్తన దేని ద్వారా మొదలవ్వాలి? తౌబా ద్వారా. దేని ద్వారా? తౌబా ద్వారా అనేది మనం మన సత్ప్రవర్తన మొదలెట్టాలి. ఆ తర్వాత ఆబిదూన్ అంటే అల్లాహను ఆరాధించేవారు, హామిదు అంటే అల్లాహను స్తుతించేవారు, సాయిబూన్ అంటే నిష్ట కలిగిన వారు, రాకిఊన్ అంటే రుకు చేసేవారు, సాజిదూన్ అంటే సజ్దా చేసేవారు, తన అల్ ఆమిరూన్ బిల్ మారూఫ్ అంటే మంచి గురించి ఆదేశించేవారు, వన్నాహున అనిల్ మున్కర్ అంటే చెడు గురించి వారించేవారు, కానీ అలాగే అల్లాహ్ సరిహద్దులను కాపాడేవారు. ఇవన్నీ గుణాలను పేర్కొన్న తర్వాత అల్లాహ్ సుబ్హానహు వతఆలా ఏమంటున్నాడంటే తన వబష్షిరిల్ ముమినీన్, ఈ గుణాలు కలిగిన విశ్వాసులకు శుభవార్త అందజేయండి. క్షమాపణ. కనుక ఈ గుణాలు ఏవైతే ఇందులో పేర్కొనబడ్డాయో ఈ గుణాన్ని మనం పుణికి పుచ్చుకోవాల్సిన అవసరం ఉంది. మనం రుకు చేసే వారిలో ఉండాలి, మనం సద్దా చేసే వారిలో ఉండాలి, మంచిని బోధించే వారి యొక్క వరుసలో మనం ఉండాలి, చెడుని వారించే వారి యొక్క వరుసలో మనం ఉండాలి, సరే సమాజానికి మేలు చేసేవారి సంఘం శ్రేయ కోరే వారిలో మనం ఉండాలి. కనుక దీన్ని ఏమంటారు? ఉత్తమ నడవడిక. ఇది దేని ఆధారంగా ఏర్పడుతుంది? విశ్వాసం మరియు ఆచరణ, ఈ రెంటి ద్వారా వచ్చేదేమిటి? ఉత్తమ నడవడిక. సరేనే. కనుక అల్హమ్దుల్లాహ్ ఇస్లాం ధర్మం ఉన్నత నైతిక ప్రమాణాల ధర్మం. ఉన్నత నైతిక నైతికత ప్రతి దాంట్లో ఉంది.
ప్రతి సిద్ధాంతం నైతికత అనేది ఉంది. సరే, కమ్యూనిస్టులకు కూడా నీతి ఉంటుంది. అయితే ఇస్లాం ధర్మం బోధించే నైతికత ఎలాంటిదంటే ఉన్నత ప్రమాణాలతో కూడిన పరిపూర్ణమైన, ఉన్నత ప్రమాణాలతో కూడిన పరిపూర్ణం. ఇన్షాల్లా ఇది మన ప్రారంభం కనుక ఉంటూ ఉంటూ మరికొన్ని విషయాలు ఇన్షాల్లా మనం తర్వాత కూడా తెలుసుకున్నాం. అల్లాహ్ సుబ్హానహు వ తఆలా ఈ రోజు ఏవైతే ఐదు అంశాలు ముక్తసరిగా మనం చూచాయగా ప్రస్తావించుకున్నాము, వీటిని అర్థం చేసుకుని ఆకళింపు చేసుకుని వీటి అనుగుణంగా నడుచుకునే సద్బుద్ధి సద్భాగ్యాన్ని మనందరికీ ప్రసాదించుగాక. ఆమీన్. జజాకుముల్లాహ్ ఖైరన్. అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతుహు.